Har Har Mahadev, జయ మా కాళీ, జయ మాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఇదివరకు మనం తెలుసుకున్న వామాచారం గురించి, the left hand path అంటే ఎడమ చేతి మార్గం. అలాగే దక్షిణాచారాన్ని కుడి చేతి మార్గం అంటారు, the right hand path. దక్షిణాచారంలో వేదిక పూజలు చేస్తూ ఉంటారు. పుష్పాలు, అలాగే అక్షతలు, సుగంధాలను వాటితో పూజిస్తూ ఉంటారు వస్త్రంతో. అయితే ఈ వామాచారంలో పంచమకారాలతో పూజిస్తూ ఉంటారు. panchamakaralu ఏంటి అంటే మద్యం, మాంసం, మైథునం, మత్స్యం, ముద్ర. ఈ ఐదుటితోని వామాచారంలో పూజలు చేస్తూ ఉంటారు. అయితే వామాచారం ఏంటి అంటే అతి తక్కువ సమయంలో ఈశ్వర సాన్నిధ్యాన్ని పొందడం. అతి తక్కువ సమయంలో ఆ ఈశ్వరుని మీరు ఏ శక్తి సాధన చేస్తున్నా ఆ శక్తి యొక్క సిద్ధుల్ని శక్తుల్ని పొందడానికి అతి ముఖ్యమైన మార్గాన్ని వామాచార మార్గంగా చెప్తారు. అయితే ఈ వామాచార మార్గంలోనే ఎక్కువగా వామస్త్రీ, కులనాయక, కులస్త్రీ, వామాంగి అంటే స్త్రీ శక్తిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. లైక్ మాతా కామాఖ్య శక్తిపీఠం. మాతా కామాఖ్య శక్తిపీఠంలో ఎక్కువగా వామాచారాన్ని అనుసరించే మాంత్రికులు అవ్వచ్చు, తాంత్రికులు అవ్వచ్చు, అఘోరకులు అవ్వచ్చు, కాపాలికలు అవ్వచ్చు, నాగసాధువులు అవ్వచ్చు, ఎక్కువగా కామాఖ్య శక్తిపీఠానికి వస్తూ ఉంటారు. ఎక్కువ అక్కడ వామాచారాన్ని ఎక్కువగా ఆచరిస్తూ ఉంటారు. అయితే ఈ వామాచారంలో మద్యం అంటే ఏంటి? మద్యం అంటే ఈ యొక్క పళ్ళ రసాన్ని కుళ్ళబెట్టి ఆ దేవీ దేవతలకు ప్రసాదంగా ఇస్తారు, హోమంలో ఇస్తారు. అలాగే వాళ్ళు కూడా మద్యాన్ని వామాచారంలో ఎందుకు ఉపయోగిస్తారు అంటే ఏకాగ్రతను పెంచుకోవడానికి. చూడండి, మన దక్షిణాచారంలో అయితే మద్యాన్ని సేవించకూడదు, అంటే ఏకాగ్రత ఉండదని చెప్తూ ఉంటారు, మతి స్థిమితం ఉండదు, మొత్తం మొత్తగా మైకంలో మాట్లాడుతూ ఉంటారు. కానీ వామాచారంలో ఏకాగ్రతను పెంచుకోవడానికి, ఆ స్త్రీ యొక్క శక్తిని ఆరాధించడానికి, పూజించడానికి వాళ్ళు కూడా ఏ సాధకుడైతే వామాచార పూజను చేస్తున్నారో వాళ్ళు ఆ మద్యాన్ని సేవిస్తారు. అలాగే ఆ దేవీ దేవతకు కూడా హోమంలోని అగ్ని ద్వారా మద్యాన్ని ఇస్తారు. అలాగే దక్షిణాచారంలో మద్యం అంటే ఏంటి అంటే ఈ కుండని మనం యాక్టివేట్ చేస్తాం, మూలాధార చక్రం నుండి సహస్రార చక్రం వరకు తీసుకువెళ్తాం. ఆ సహస్రార చక్రం నుండి ఒక నీటి బిందువు అనేది మన నాలుక గ్రంథులపైన పడుతుంది. కేచరీ ముద్రను ఉపయోగిస్తారు. దీన్ని ఎక్కువగా టిబెట్లు, బౌద్ధులు ఎక్కువగా ఈ యొక్క ప్రక్రియను ఉపయోగిస్తుంటారు. కేచరీ ముద్రను ఉపయోగించి సహస్రార చక్రం నుండి నాలుక పైన పడిన ఒక బిందువులో ఉండి ఉంటుంది నీటి బిందువు, దాన్ని అమృతంగా సేవిస్తారు దక్షిణాచారంలో అయితే. దాన్నే మద్యంగా చెప్తారు. ఈ యొక్క కేచరీ ముద్రను ఉపయోగించడం వల్ల ఆకలి దప్పిక అనేది ఉండదు ఆ మనిషికి. వాయువునే ఆహారంగా తీసుకుంటారు వ్యక్తి దక్షిణాచారంలో. నెక్స్ట్ ఇది వామాచారంలోని మాంసం. ఈ మాంసాన్ని వామాచారంలోని ఆ యొక్క దేవీ దేవతలకు అనుకూలంగా బలులను అనేవి ఇస్తూ ఉంటారు, పశు బలుల్ని. మన ఋగ్వేదాన్ని కొన్ని వేదాలను అనుసరించి కొన్ని పశు బలులను ఇవ్వడం జరిగింది. అందులో నరబలి, అలాగే మేక, గొర్రెపోతు, దున్నపోతు, గుర్రం.
పూర్వం అశ్వమేధ యాగాన్ని ఎక్కువగా అనుసరించేవారు. అశ్వమేధాన్ని గుర్రాన్ని విడిచిపెట్టేవారు, గుర్రాన్ని బలిగా ఇచ్చేవారు. అలా ఇచ్చినట్లయితే ఆ యొక్క సంతానం కలుగుతుందని ఆ రాజు విశ్వసించేవారు. కానీ ఈ కలియుగం వచ్చేసరికి బ్రహ్మవైవర్త పురాణం ప్రకారం ఈ అశ్వమేధ యాగం అంటే గుర్రాన్ని బలి ఇవ్వడం అనేది త్యజింపబడింది, అంటే విడిచిపెట్టేశారు, నిషేధింపబడింది. అయితే కొంతమంది బలుల్ని ఏ విధంగా మేక బలిని ఇస్తుంటారు, కొంతమంది గొర్రెపోతుని ఇస్తూ ఉంటారు, కొంతమంది దున్నపోతుని ఎక్కువగా ఇస్తుంటారు. దున్నపోతుని ఎక్కువగా ఉచ్చాటనకు ఉపయోగిస్తూ ఉంటారు, కాకికి స్తంభన ప్రక్రియకు ఉపయోగిస్తుంటారు. అలాగే కోడిని ఎందుకు ఇస్తారంటే సర్వకామ సిద్ధులు, అంటే ఏవైనా మన కోరికలు ఉన్నట్లయితే దానికి కోడిని ఎక్కువగా బలి ఇస్తూ ఉంటారు. అలాగే మేకని బలి ఇస్తూ ఉంటారు. అలాగే జింకని బలి ఇస్తూ ఉంటారు వశీకరణ పరుచుకోవడానికి. కొంతమంది తాబేలును బలిగా ఇస్తూ ఉంటారు. అయితే ఈ బలి ప్రక్రియలోని ఏంటి అంటే పశుబలిని మేకని ఎక్కువగా ఇస్తూ ఉంటారు దేవీ దేవతలకు ఈ వామాచార పద్ధతిలోని. అయితే ఈ పశుబలిని ఇవ్వడం నేను స్వీకరించను, దీనికి నేను కూడా ఖండిస్తాను. ఇందులో నరబలి అంటే మీరు వేరే విధంగా ఆలోచించకండి. నరబలి అంటే పిండితో చేసిన మనిషిని బలిగా ఇవ్వడం. అయితే ఇక్కడ ఏ మేకనైతే బలి ఇవ్వబోతున్నారో ఆ మేకకి అమరత్వం అనేది ప్రాప్తిస్తుంది. ముందుగా ఏ పశువును మనం బలిగా ఇవ్వబోతున్నామో ఆ పశు పూజ అనేది చేస్తారు. దానికి పసుపు రాస్తారు, కుంకుమ పెడతారు, ఆరతినిస్తారు, చెవిలో కొన్ని మంత్రాలు చెప్తారు. అంటే దానికి అమరత్వం పొందడానికి, అంటే మనం తినడానికి మన భౌతిక అవసరాల గురించి ఒక వ్యక్తిని, ఒక జీవిని మనం చెప్పకూడదు ఎప్పుడు, అది చాలా మహాపాపం. ఏదైతే బలిని ఇస్తున్నారో బలి ప్రతి ఇప్పటికీ ఉంది, మన వేదాల్లో కూడా ఉంది. ఆ వేదాన్ని మీరు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మీ భౌతిక అవసరాల గురించి ఏ జీవిని ఆత్మహత్య చేయమని ఎప్పుడు ఏ వేదాల్లోనీ లేదు. కానీ భగవంతునికి ఇక్కడ ఇస్తున్నాం అంటే ఆ యొక్క జీవికి మళ్ళీ పునర్జన్మ అనేది ఉండదు, అమరత్వం అనేది లభిస్తుంది ఆ జీవికి. వామాచారంలో కొన్ని ప్రక్రియలు ఉన్నాయి, కొన్ని మంత్రాలు ఉన్నాయి. ఆ యొక్క విధి విధానాల ద్వారా పశు బలిని అనేది ఇవ్వడం జరుగుతుంది. ఏవైతే పశువును బలి ఇస్తున్నా ఒకే ఒక్క వేటు, ఆ కసాయివాడు ఒకే ఒక్క వేటు ద్వారా ఆ యొక్క పశువు యొక్క స్థలం అనేది శరీరం నుండి వేరు కావాలి. 2-3 వేట్లు వేస్తారంటే అది కాదు, అది తంత్రానికి వ్యతిరేకం. అలా చేసినట్లయితే ఒకే వేటులో ఆ పశువు అనేది చనిపోకపోయినట్లయితే తంత్రం ప్రకారం మాతా తారా యొక్క మంత్రాన్ని 1000 సార్లు జపించాలి. అలాగే 1000 సార్లు మాంసాన్ని హోమగుండంలోని పూజ చేయాలి. అలాగే 5 గురుగింజలు ఎంత ఎత్తు బంగారాన్ని ఇవ్వాలి. అలాగే ఆ యొక్క పశువు యొక్క రక్తం కాకుండా వేరే పశువుని తెచ్చి బలిగా ఇవ్వాలి. ఎంత పెద్ద ప్రాసెస్ అనేది ఉంది. ఒకే వేటులో ఆ పశువుని మరణించకపోయినట్లయితే.
అలాగే వామాచారంలో ప్రాముఖ్య దేవతగా ఎవరు చెప్తారంటే మాతా తారాని ఎక్కువగా చెప్తూ ఉంటారు. తర్వాత మాతా కామాఖ్య అని చెప్తారు. అయితే దక్షిణాచారంలో మాంసం అంటే ఏంటి? ఏదైతే కేచరీ ముద్ర ద్వారా మీరు నీటి బిందువును అంటే అమృత బిందువును స్వీకరించారో నాలుక ద్వారా, అదే నాలుకను వెనక్కి తిరిగి మింగడం, ఇది కూడా కేచరీ ముద్ర ద్వారా చేయబడుతుంది. ఇది కూడా దీన్ని మాంసంగా చెప్తారు దక్షిణాచారంలోని. అలాగే మత్స్యం. అయితే ఈ వామాచారంలో మత్స్యం అనేది హోమగుండంలోనే వేస్తారు. అంత హోమం ద్వారా పద్ధతి జరుగుతుంది. అలాగే ఏ సాధకుడైతే పూజ చేస్తూ ఉన్నాడో ఆ వామాచారంలో ఆ యొక్క సాధకుడు కూడా ఈ మత్స్యాన్ని స్వీకరిస్తారు. అలాగే అతని దగ్గర వామాంగి తన యొక్క కుల స్త్రీ ఉన్నట్లయితే ఆ కుల స్త్రీ కూడా ఈ మత్స్యాన్ని సేవించాల్సి ఉంటుంది. ఆ దేవీ దేవతకి భోగంగా ఇవ్వాల్సి ఉంటుంది ప్రసాదంగా అగ్ని ద్వారా. ఇలా ఈ వామాచారంలో కొన్ని పూజా విధి విధానాలనేవి ఉంటాయి. అలాగే దక్షిణాచారంలో మత్స్యం అంటే ఏంటి అంటే ఇడ పింగళ అనే నాడులు చేప వలె పెనవేసుకొని ఉంటాయి. సుషుమ్న నాడి గుండా అంటే మన శరీర సంకేతాలు మన కుండల్ని యాక్టివేట్ అయినప్పుడు ఎన్నో సంకేతాలు బాడీలో వైబ్రేషన్స్ అనేవి వస్తాయి. మన శరీర సంకేతాలు సుషుమ్న నాడి గుండా వెళ్తాయి, ఇడా పింగళ నాడులు గుండా. దాన్ని మత్స్యంగా చెప్తారు దక్షిణాచారంలోని. అయితే వామాచారంలో నెక్స్ట్ ఏంటి? ముద్ర. ఎన్నో ముద్రలు ఉపయోగించి సాధనలు చేస్తూ ఉంటారు, శక్తి యొక్క సాధనలు చేస్తూ ఉంటారు. లైక్ మాతా కామాఖ్య యోని ముద్రను ఉపయోగిస్తారు, తారా ముద్రను ఉపయోగిస్తారు. తారాదేవి యొక్క సాధన గురించి అనేక ముద్రలను ఉపయోగించి ఆ యొక్క సాధకుడు శక్తుల్ని సిద్ధుల్ని పొందుతూ ఉంటాడు. అయితే దక్షిణాచారంలో ముద్ర అంటే ఏంటి అంటే ధ్యాన ముద్ర, కుండల్ని యాక్టివేషన్, కుండల్ని జాగృతం. మన కుండల్ని ఎప్పుడు పాము రూపంలో చూపిస్తూ ఉంటారు. మూలాధార చక్రానికి అధిష్టాత్రి దేవుడు గణపతి. ఆ మూలాధార చక్రాన్ని కదిలించినట్లయితే మన చక్రాలు అన్నీ ఆటోమేటిక్గా కదులుతూ ఉంటాయి, పాములాగా ఉంటుంది కాబట్టి. సో ఇక్కడ ముద్రని దక్షిణాచారంలో కుండల్ని యాక్టివేషన్గా చెప్పారు, కుండల్ని జాగృతంగా చెప్పారు. అయితే ఐదోది ఏంటి అంటే వామాచారంలో మైథునం, సెక్స్. ఈ సెక్స్ అనే పరంపర లైంగిక సంపర్కం అంటే జీవాత్మ పరమాత్మ యొక్క సమ్మేళనం, అంటే స్త్రీ పురుషుల యొక్క కలయిక, శివశక్తుల సంయోగమే ఈ సృష్టి, సృష్టి క్రీడ. ఏదో మన యొక్క అవసరాల గురించి ఒక స్త్రీని లోబర్చుకొని వశీకరణ పరుచుకొని ఆ స్త్రీతో సంభోగించడం కాదు. వామాచారంలో కుల స్త్రీ అంటే పెళ్ళి అయిన, అంటే వివాహం చేసుకున్న స్త్రీ అయినా, మిమ్మల్ని ఇష్టపడిన స్త్రీతో అయినా ఆమె యొక్క అనుమతిని తీసుకొని ఏ స్త్రీ శక్తి యొక్క ఆరాధన చేస్తున్నారో, ఏ స్త్రీ శక్తి యొక్క పూజ చేస్తున్నారో ఆ స్త్రీ శక్తి ముందు ఆ యొక్క స్త్రీతో విలాసిస్తారు, సంభోగిస్తారు. ఇలా చేయటం వల్ల అంటే పరమ ఆనందాన్ని పొందుతారు, అంటే మోక్ష మార్గాన్ని పొందుతారు. ఇది ఒక క్రీడ వంటిది, సృష్టి క్రీడ అంటారు దీన్ని. ఇలా మోక్ష మార్గాన్ని పొందడం వల్ల ఆ శక్తి, ఏ శక్తి ముందు సంభోగం చేస్తున్నారో ఆ శక్తి అనేది శక్తుల్ని సిద్ధుల్ని అనేది ఇస్తుంది, ప్రసాదిస్తుంది. అండ్ ఈ ప్రక్రియ చేసేటప్పుడు భార్యగా ఊహించకూడదు, ప్రేమించే అమ్మాయిగా ఊహించకూడదు. సాక్షాత్తుగా అది శక్తి స్వరూపం. అక్కడ శివుడు, ఇక్కడ శక్తి తో శక్తి రూపంలో ఆమెను పూజించాలి. జీవాత్మ పరమాత్మల యొక్క కలయికగా మైథునాన్ని చెప్తారు. అయితే ఈ మైథున ప్రక్రియని తాంత్రిక సెక్స్ అని అంటారు. తాంత్రిక సెక్స్ గురించి మనం బ్రీఫ్గా తెలుసుకుందాం ఇంకో వీడియోలో. అయితే దక్షిణాచారంలోని మైథునం అంటే ఏంటి? మైథునం చెప్పబడింది మన యొక్క మూలాధార చక్రాన్ని సహస్రార చక్రం వరకు తీసుకువెళ్ళటం, దాన్నే మైథునంగా చెప్పబడింది దక్షిణాచారంలో. అంటే ఇది కూడా మోక్ష మార్గానికి దారి. దక్షిణాచారంలోని మన మూలాధార చక్రాన్ని సహస్రార చక్రం వరకు తీసుకువెళ్ళడం అంటే మన క్రౌన్ చక్ర యాక్టివేట్ అవ్వటం, అంటే మన బ్రహ్మరంధ్రం, బ్రహ్మ చక్రాన్ని కూడా అంటారు. ఆ చక్రం యాక్టివేట్ అయినట్లయితే మనం మోక్ష మార్గాన్ని తప్పకుండా పొందుతాం, అంటే ఈశ్వర సాన్నిధ్యాన్ని పొందుతాం. చాలామంది అడుగుతారు మాకు ఈశ్వరుడు సాక్షాత్తుగా దర్శనమిస్తాడని. కళ్ళు మూసుకొని చూడండి, ఈశ్వరుడు మీలోనే ఉన్నాడు. మీలోనే ఈశ్వర సాక్షాత్కారం అనేది దొరుకుతుంది. ఇలా వామాచారంలో 5 పంచమకారాలతో పూజను చేస్తూ ఉంటారు. దక్షిణాచారంలో ఈ విధంగా పంచమకారాలతో పూజిస్తూ ఉంటారు. అయితే ఈ వామాచారంలో సాధకుడు ఎవరైతే ఉన్నారో ఎటువంటి తంత్ర పూజలు జరుగుతాయి, ఎన్ని రకాలుగా జరుగుతాయి తంత్ర పూజలు అనేవి? తంత్ర పూజలు యొక్క శక్తులు, ఏ శక్తుల్ని పూజిస్తారు అంటే, ఒకటి సూర్యుడు, విష్ణువు, గణపతి, శివుడు, శక్తి. 5 రకాల శక్తుల్ని పూజిస్తూ ఉంటారు తంత్ర మార్గంలోని. అయితే ఈ ఇటువంటి తంత్ర మార్గాన్ని అనుసరించి సాధకుడి యొక్క భావాలు ఎన్ని రకాలుగా ఉంటాయి, వాటి యొక్క చతురతని అనుసరించి సాధకుడు ఎన్ని రకాలుగా పూజను చేస్తూ ఉంటాడు. తంత్రంలోని 4 విధాలుగా చేస్తారు. ఒకటి పూజ, 2 జపం, 3 ధ్యానం, 4 బ్రహ్మత్వం.
ఎవరైతే కొంతమంది పూజా పునస్కారాలు చేస్తూ ఉంటారు, వాటితో అయిపోతుంటారు. లేదు ఇంకా భగవంతుని యొక్క సాన్నిధ్యాన్ని పొందాలి, పూజ నుండి జపం స్టేజ్కి వెళ్తారు, మంత్ర జపం చేస్తూ ఉంటారు. లేదు మంత్ర జపం చేస్తారు, ఇంకా ఈశ్వరుని యొక్క సాన్నిధ్యం పొందాలనుకుంటున్నారు, ధ్యాన మార్గాన్ని కోరుకుంటారు. ధ్యాన మార్గానికి చేరుకున్న తర్వాత పూర్తిగా ఈశ్వరుని ప్రాప్తించాలి, ఈశ్వరునితోనే అనుసంధానంలో ఉండాలనుకుంటారు, వాళ్ళు బ్రహ్మత్వాన్ని పొందుతారు. అలాగే ఈ తంత్రాన్ని అనుసరించి సాధకుడి యొక్క భావనలు ఎటువంటిగా ఉంటాయి, ఎలా ఉంటాయి? మూడు ఉంటాయి, మూడు భావాలు ఉంటాయి ప్రతి ఒక్క మనిషికి. పశుభావం, వీరభావం, అలాగే దివ్యభావం. పశుభావం అంటే లజ్జ, కామ, క్రోధ, మోహ, మద, మాత్సర్యాలు, వీటన్నిటి నుంచి అంటే మాయా ప్రపంచంలో ఆవరించబడిపోతాడు మనిషి. ఎప్పుడైతే మనిషి తల్లి గర్భం నుండి బయటపడతాడో అప్పుడే మాయ అనేది ఆవరించబడుతుంది. అటువంటి మాయలో పడిపోయి భౌతిక అవసరాన్ని గురించి పరిగెడుతూ ఉంటాడు మనిషి. ఆధ్యాత్మికంగా ఉండడు. దేవుణ్ణి పూజిస్తూ ఉంటాడు కానీ దేవుడు వద్దు. అటువంటి మాయలో పడిపోతూ ఉంటాడు. వీరిని పశువాచార్యులు అంటారు. అలాగే వీరభావం. వీరభావం అంటే లజ్జ, కామ, క్రోధ, మోహ, మద, మాత్సర్యాల నుండి బయటపడి, అంటే పశుభావం నుండి బయటపడి తన ఇంద్రియాలపైన తన నియంత్రణ తెచ్చుకుంటాడు. అంటే తన యొక్క ఇంద్రియాలు తన నియంత్రణలో ఉన్నాయి, తనను ఇంకెవరూ నియంత్రించలేరు, తన నియంత్రణ తన చేతుల్లోనే ఉంటుంది. వీరిని వీరభావం అంటారు, వీరాచార్యులు అంటారు. అలాగే లాస్ట్ ఇది దివ్యభావం. ఈ వీరభావం నుండి తానే బ్రహ్మ, తనలోనే బ్రహ్మ ఉన్నాడు, ఈశ్వరుడు ఇంకెక్కడో లేడు, బయట లేడు, గుడిలోని లేడు, ఎక్కడా లేడు, నాలోనే ఉన్న ఈశ్వరుడు, నేనే ఈశ్వరుని అని గుర్తించడం, నేనే ఈశ్వర స్వరూపం. ఎందుకంటే ఈ యొక్క ప్రతి ఒక్క శరీరాన్ని ఇచ్చింది పరమేశ్వరుడే. మనం ప్రతి పరమేశ్వరుడి యొక్క అంశే, పరమేశ్వరుని యొక్క సంతానమే, అతని నుండి వచ్చిన వాళ్ళమే మనం. సో మనలో ఉన్న పరబ్రహ్మను గుర్తించడం వాళ్ళని దివ్యాచారులు లేకపోతే దివ్యభావం కలవారుగా చెప్తారు. అయితే వామాచారంలోని ఈ పంచమకారాలతో ఎలా పూజిస్తారు? వామాచారం యొక్క ఏ దేవీ దేవత యొక్క మీరు సాధన చేస్తున్నారో, ఏ శక్తి యొక్క సాధన చేస్తున్నారో ఆ శక్తిని బట్టి భోగాన్ని అనేది ఇస్తుంటారు, ప్రసాదాన్ని ఇస్తుంటారు హోమగుండంలోని. అది మద్యం అవ్వచ్చు, మాంసం అవ్వచ్చు, మత్స్యం అవ్వచ్చు. అలాగే ఆ స్త్రీ శక్తి ముందు ఒక స్త్రీతో విలాసించవచ్చు, ముద్రలను ఉపయోగించి, వివిధ రకాల ముద్రలను ఉపయోగించి. అండ్ వామాచారంలో ముద్రలకి చాలా, ప్రతి ఒక్కదానికి చాలా ప్రాధాన్యత అనేది ఉంది. తంత్రంలో చిన్న తప్పు కూడా ఉండకూడదు. చిన్న తప్పు వచ్చిందా తంత్రం అనేది ఖండించబడినట్లయితే తంత్రంలో శిక్ష మాత్రమే ఉంటుంది. అది చిన్నదవ్వచ్చు పెద్దదవ్వచ్చు తప్పు చేసినట్లయితే. ఈవెన్ వామాచారంలో కూడా సాధకుడు చాలా నిగ్రహంగా ఉండాలి, ఏకాగ్రతతో ఉండాలి. వామాచారంలో చిన్న తప్పు జరిగినా ఆ సాధకుడి యొక్క ప్రాణాలైనా పోతాయి, లేకపోతే మతి స్థిమితమైనా పోతుంది.
అండ్ చాలామంది ఈ యొక్క వామాచారంలో పరస్త్రీని వశీకరణ పరుచుకొని ఎక్కువగా సిద్ధుల్ని పొందాలి అనుకుంటారు. ఇది కరెక్ట్ కాదు. ఎవరైతే ఈ యొక్క శక్తుల్ని దుర్వినియోగం చేస్తారో, అతి తక్కువ సమయంలో శక్తి పొందాలని ఇతరుల స్త్రీని వశీకరణ పరుచుకొని ఇలాంటి క్రీడలు చేస్తూ ఉంటారో వాళ్ళు ఒకానొక రోజు ఆ శక్తితోనే దండించబడతారు. ఆ శక్తి మిమ్మల్ని శిక్షిస్తుంది. సో వామాచారంలో ఎప్పుడైనా సరే మీరు పూజలు చేయాలి, సిద్ధుల్ని శక్తుల్ని పొందాలంటే మీ స్త్రీ అంటే మీరు వివాహం చేసుకున్న స్త్రీతో మాత్రమే విలాసించండి, పరస్త్రీతో కాదు. ఈ రోజుల్లో అయితే కాదు. మహానిర్వాణ తంత్రం రుద్రయామలంలో ఉన్నాయి ఈ యొక్క వామాచారాన్ని ఎలా అనుసరించాలి అని. కానీ ఈ యొక్క కలియుగంలో అయినట్లయితే, ఈ యొక్క సొసైటీలో అయినట్లయితే ఇలాంటి క్రియలు అయితే తప్పకుండా చేయకండి. మీ యొక్క భార్య ఉన్నట్లయితే మీ భార్యతో వామాచార పద్ధతిని అనుసరించండి, సిద్ధుల్ని శక్తుల్ని పొందండి. కానీ పరస్త్రీని వశీకరణ పరుచుకున్న ఆమె పైన ఎటువంటి మీ శక్తిని దుర్వినియోగపరచుకోకండి. ఈ విధంగా వామాచారంలోని పంచమకారాలతో పూజిస్తూ ఉంటారు. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఛానల్ మరిన్ని విషయాలు మనం ఆధ్యాత్మికంగా తెలుసుకుందాం, ఆచారాల పరంగా తెలుసుకుందాం. అలాగే ఈ యొక్క సొసైటీలో తంత్రం పరంగా ఎవరికైతే ఎటువంటి చెడు అనుభవాలు ఉన్నాయో, తంత్రాన్ని తప్పుగా ఊహించుకుంటున్నారో వాళ్ళ మనసు నుండి తంత్రం అనేది మంచిదే, చెడ్డది కాదు అని వాళ్ళ మనసు నుండి తీయాలనేది నా యొక్క లక్ష్యం. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హర హర మహాదేవ్, జయ మా కాళీ, జయ మాతాది.